మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పిడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ ఫిట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోన్ నెంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ హోమాస్పేట పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు శ్రేయ విలాసులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ జూన్ నాలుగో తారీఖున తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి సంవత్సర కాలం జరిగింది గడిచిన ఈ సంవత్సర కాలంలో ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా పేద ప్రజలకు అందించకుండా ఇచ్చిన మాటను తప్పి వాగ్దాన భంగం చేసి మోసం చేసింది అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పక్షాన వారి సంక్షేమ పథకాలు వారికి ఇప్పించేదాని కోసం ఈ నెల నాలుగో తారీఖున వెన్నుపోటు దినంగా పెన్నుపోటు దినంగా భావిస్తూ ఒక పెద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం పుట్టపర్తి సర్కిల్లో ఉదయం పది గంటలకు నాలుగో తారీఖున కార్యకర్తలం కానీ ప్రజలం కానీ అందరం ఒక చోట జమ అయి అక్కడి నుంచి శ్రీరాములపేట మీదుగా మున్సిపల్ కార్యాలయానికి చేరుకొని మున్సిపల్ కమిషనర్ గారికి ఓ వినతి పత్రాన్ని ఇస్తాను ఆ వినతి పత్రం యొక్క సారాంశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడక ముందు ఎన్నికలప్పుడు ఏమైతే వాగ్దానం చేసిందో ఆ వాగ్దానంలో వారు ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు అన్నింటినీ పేద ప్రజలకు అందించాలని చెప్పి నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పిన ఆడపిల్లలకు చెప్పిన పదహైదు వేలు కానీ లేకుంటే ఉచిత బస్సు ప్రయాణం కానీ యాభై సంవత్సరాలకే పెన్షన్ కానీ మూడు గ్యాస్ సిలిండర్లు కానీ రైతు భరోసా ఇరవై ఆరు వేల రూపాయలు కానీ అమ్మఒడి అందరికి ఇచ్చే కార్యక్రమం కానీ ఇంకా ఏవైతే వాళ్ళు మాట ఇచ్చినారో ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకాన్ని తప్పనిసరిగా అందించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద స్థాయిలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది అందుకే ఈ కార్యక్రమానికి ఈ నెల జూన్ నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పుట్టపరి సరుకులకు కార్యకర్తలతో పాటు స్వచ్ఛందంగా ఈ నియోజకవర్గంలో ప్రజలు ముఖ్యంగా మహిళలు చేరుకోవాలని సంక్షేమ పథకాలన్నీ కూడా అందేది వారికే కాబట్టి వారు చేరుకోవాలని ఈ నిరసన కార్యక్రమం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మీకు రావాల్సిన డబ్బుల్ని మీరు ఇప్పించుకునే ప్రయత్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భాగస్వామ్యులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నియోజకవర్గంలోని ప్రతి అక్కను చెల్లెలను ప్రతి తమ్ముణ్ణి రైతును నిరుద్యోగిని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ఈ నిరసన కార్యక్రమానికి ఆహ్వానిస్తాను మరొకసారి గుర్తు చేస్తా ఉన్న ఈ నెల నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పుట్టపర్ సర్కిల్కి చేరుకొని అక్కడి నుంచి పది గంటకు బయలుదేరి శ్రీరాముల పేరు మీదుగా గాంధీ రోడ్డు వెంబడి మున్సిపల్ కార్యాలయానికి చేరుకొని పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది అందరూ ఆహ్వానితులే మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ ಮಾಡ್ರಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ ಹಾಸ್ಪೇಟ ಪೊದ್ದಟೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ನಂಬರ್ ಫೋನ್ ನಂಬರ್ ನೈನ್